Medak జిల్లా వెల్దుర్తి మండలం కుకునూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. శుక్రవారం గుర్తు తెలియని దుండగులు ఇంటి ముందు పార్క్ చేసిన 4 ద్విచక్ర వాహనాలకు నిప్పులు పెట్టారు. గ్రామానికి చెందిన కొన్యాల నరసింహులు, భానుప్రసాద్, తలారి భిక్షపతి, పోతుల యాదగిరి అనే వ్యక్తులకు చెందిన వాహనాలకు నిప్పులు పెట్టారు. 2 ద్విచక్ర వాహనాలు పాక్షికంగా ధ్వంసం కాగా 2 పూర్తిగా ధ్వంసమయ్యాయి. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. గతంలో ఇలాంటి సంఘటనలు వెలుగులోకి రావడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు.
ఇక్కడికి వెళ్ళి ఒక వ్యక్తి ఉరికిండు. ఉరికినప్పుడు సీసీ కెమెరాలో పడ్డాడు. 10:50కేమో 11 గంటలకు పోయిండు ఆయన ఇక్కడ నుంచి. ముఖం ఒకటి గుర్తుపట్టకుండా అయింది, కానీ ఏర్పడతలేదు. అయితే బయటకు వస్తలేడు అన్న, ఏడుస్తుంది. బయటకు వస్తే అంటు పెడతాడేమో అనే బాధతోనే ఉన్నాడు. మా కొడుకు ఇంట్లో మమ్మీ మంటలు వస్తున్నట్టు ఏదో కమురు వాసన వస్తుంది పటపట అంటుందని మా చిన్న బాబు చెప్పిండు. చెప్పంగానే బయటకు వచ్చి చూసేసరికి బండి తలిగింది. లేవు లేవు అని ఈయనను వచ్చి, నేను మా ఆయనను వచ్చి బండి తలిగిపోతుంది లేవు లేవు అంటే ఆయన వచ్చి లేచిండు. లేచి ఆర్పేటకల్లా ఇక ఆర్పేసుకున్నాము. అందరిని పిలిచినాము, అందరు వచ్చిర్రు. ఆయన సీసీ కెమెరా ఆయనని పిలిచినాము. అన్న జర చూడు సీసీ కెమెరా చెక్ చేయి అని చెప్పినాము. 11:13 నిమిషాలకు మేము చూసినాం.
నిన్న కడుపెక్కింది ఇల్లు మేలుకున్నా. కొద్ది కలర్ చేసుకుంటూ కూర్చున్నా. పోయినా నిద్ర లేదా ఉరికొస్తలేదు ఉరికే లేదని చెప్పి సపదాకా పోయి ఇంట్లో పండుకున్నా. దగ్గర పట్టుకుని అనుకుని నిద్ర పట్టింది. అందరూ పట్టుకెళ్ళి మొత్తుకుని నరసింహ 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 పిలుచుకుంటూ వస్తారు. అప్పుడు లేచి లేచి చూసే వరకల్లా మంట ఇసుక వెళ్తారు, పోర్లు వచ్చి అవి వెళ్తూ ఆ మోటార్ వేసి నీళ్ళు పట్టి తెగింది పని. అన్న 10:40 దాకా మేలుకున్నాను నేను. పెళ్ళికి చేసి ఇంట్లో పోయి పండుకున్నాను. నిద్ర పట్టింది. కడుపు కడిగి నిన్న కడుపు ఎక్కించింటిని, చుట్టాలు ఇంట్లో ఉన్నారు అని చెప్పేసి పోయి పండుకుని ఇట్లా కథ. నా కొడుకు మొన్న తెచ్చిన అంత 3 కిస్తీలు కట్టిన, 3 కిస్తీలు కట్టిన.
11:30 దాకా అనుకో. అన్ని బండ్లు అదే టైంలో.
ఇది నాది ఒకటే 4 సంవత్సరాల బండి, నాది 4-5 సంవత్సరాల బండి. మళ్ళీ నేను ఎప్పటి నీట్గా ఉంచుకుంటా బండి, కొత్త బండి లెక్క ఉంచుకుంటా. నాది గ్లామర్ బండి, నేను పున్నపూర్ రైస్ మిల్లో పని చేస్తాను. రోజు పొద్దుగాల వచ్చి పోతా వస్తా, పొద్దుగాల పోతా మళ్ళీ పొద్దుకు వస్తా. ఇక ఇదేమో నా కొడుకు మొన్న తీసుకొచ్చింది. అంత 3 కిస్తీలు 4 కిస్తీలు కట్టిన.